కాళేశ్వరం నీళ్ల కోసం పెద్దలింగాపూర్ రైతుల రాస్తారోకో. కాళేశ్వరం జలాలతో చెరువు నింపి ఎండుతున్న తమ పొలాలకు నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ రైతులు శుక్రవారం రోడ్డుపై బైఠాయించారు. అన్నపూర్ణ ప్రాజెక్టును కాళేశ్వరం నీళ్లతో నింపి పెద్దలింగాపూర్ చెరువు వేసవిలోను మత్తడి దుంకేదని, అదే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నీరందక పంటలు ఎండుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే కాళేశ్వరం నీటిని వదిలి పంటలను కాపాడాలని వారు డిమాండ్ చేశారు. చూడండి ఏం గోసొచ్చారని ఆయన మనకు. చూడు, రైతులు ఎన్నడూ లేదు ఈ పదేళ్ళల్లా నీళ్ల కోసం ఇట్లా రోడ్ల మీదకి వచ్చి కూస్తురు. శ్రీరామ్ సాగర్ ఆయకట్టుకు శాశ్వత భరోసా, వరద కాలువ మిడ్ మానేరుకు ప్రాణప్రదం. తెలంగాణ జీవధార కాళేశ్వరం అరవై మూడు శాతం పెరిగిన నీటి నిల్వ, చివరకు చివరి మడికి చేరిన తడి, గణనీయంగా పెరిగిన భూగర్భ జలం, మత్స్య సంపద ప్రతిష్టను మసకబార్చేందుకు కాంగ్రెస్ సర్కారు ప్రయత్నం విఫల ప్రాజెక్టుగా చూపించేందుకు ఆది నుంచి విమర్శలు. ఎస్ఆర్ఎస్పి ఆయకట్టుకు శాశ్వత భరోసా కల్పించింది, వరద కాలువ రాతనే మార్చింది. ఎల్లంపల్లికి ఆ వరద కాలువ కాకతీయ కెనాల్ల కిందనే ఈ దాకా వస్తాయి నీళ్లు. ఏడు దాకా వస్తాయి? మన తుంగతుర్తి దాకా వస్తాయి, కోదాడ దాకా వస్తాయి. ఎల్లంపల్లికి సార్థకత చేకూర్చింది, గొలుసుకట్టు చెరువులకు ఆయుపట్టు అయ్యింది, జల సంపదకు నిలువయింది, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ వృద్ధికి ఊతమయ్యింది. ఒక్క మాటలో చెప్పాలంటే కాళేశ్వరం తెలంగాణ జీవధారమైంది. అయినప్పటికీ కాంగ్రెస్ ఆది నుంచే ఆ ప్రాజెక్టుపై పని కట్టుకొని విమర్శలకు దిగుతున్నది. అదే పనిగా కరెంటు ఛార్జీలు, ఎత్తిపోతలు ఇలా ఏదో ఒక సాకు చూపుతూ విఫల ప్రాజెక్టుగా చూపేందుకు యత్నిస్తున్నది. ఇప్పుడు ఏకంగా ప్రాజెక్టు ప్రతిష్టను మసకబార్చేందుకు పూనుకున్నది. అదే పని చేస్తా ఉన్నారు వీళ్ళు. కాళేశ్వరాన్ని పూర్తిగా బొందబెట్టాలి, ఉన్నది మొత్తం ఎండబెట్టాలి. మరి కాళేశ్వరం నీళ్ళే అవసరం లేదు కదా, మరి ఎస్ఆర్ఎస్పితోనే వస్తాయి కదా నీళ్ళని, మరి ఎందుకు వస్తలేరు ఎస్ఆర్ఎస్పి నుంచి? తేవాలి కదా, ఎందుకు ఇస్తలేరు అంటే ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళు లేవు కాబట్టి. ఈ సన్నాసులకి, కాంగ్రెస్ సన్నాసులకు అంత ప్రేమ ఉండదు నీళ్ళ మీద. అంత ప్రేమ ఉంటే అరవై ఏళ్ళు యాభై ఏళ్ళు పాలించింది వీళ్ళే కదా, ఇవ్వాలి కదా. ఎందుకు వీళ్ళకి ఎంతసేపు ఉన్నా దోసుకోవాలి, జలయజ్ఞం అని పెట్టి జలదోపిడీ చేసుకోలే, అట్లా దోసుకొని తినాలి తప్ప వీళ్ళకి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఉండవు. అదే జరుగుతూ ఉంది. రేపు దాన్ని బొంద పెడతారు ఇక.